జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. అచల సత్యానంద తూడు నారాయణ రెడ్డి రాజయోగి సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతా వెంకట్రామ అమ్మవారికి జై. దయానంద షేక్ బురహానుద్దీన్ స్వాముల వారికి జై. మాతా శిలార్బి అమ్మవారికి జై. మమ్మ దబ్బా సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ శ్రీధర శివరామ పీఠమునకు జై. పెద్దలందరికీ జై. పీఠం అలంక అలంకరించిన పెద్దలందరికీ జై. అందరికీ దోష నమస్కారాలు చెప్పుకుంటూ, గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సృష్టి విజ్ఞ విధా సృష్టి పుట్టిన విధానం గురించి పద్యం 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 చదువుతున్నాము.
దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో.
ఆత్మయందున ఏకమాకాశముదయించే ఆకాశమునందు అనిలంబు పుట్టే, అనిలంబు వల్లను అగ్నిహోత్రము పుట్టే, అగ్నిహోత్రము వల్ల నప్పు పుట్టే, నప్పునందున మహవని స్థలి పుట్టే, అవనియందు ఓషధుల మర పుట్టే, ఓషధుల యందు నొనర అన్నము పుట్టే, అన్నమందున నరులాది సకల జంతు జాలంబులాయే, నీ జగయుగంబులాయే, నీ రీతి పరమాత్మ మాయ వలన. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశు రామ నరసింహ దాస సంరక్షితౌహ. ఆ పరమాత్మ సృష్టి చేసిండు. సృష్టి విధానం అంతా చక్కగా ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, ఓషధులు, ఓషధులకు ఆహారము, అన్నము తయారు చేసిండు. మరి అన్నం తినటానికి జీవరాశులు కూడా కావాలి కదా. అప్పుడు ఏం చేసిండు ఆయన? ఏదనుకుంటే అది అవుతుంది. అహం భవిష్యామి అన్నాడు. అహం భవిష్యామి అంటే ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు తయారైనాయి. అయినా కానీ వాటికి కదలిక లేదు, అన్నీ జడములే. మరి ఒక్కటి ఉండలేకనే సృష్టి చేసుకుని, మరి ఆ సృష్టి చేసుకుంటే మరి బొమ్మలు కదులుతాయా? మళ్ళీ కదలవు. తింటాయా? తినవు. అన్నం పుట్టించే, ఔషధులను చేసే, అన్నం తయారు చేసే, జీవరాశులు చేసిండు. వాటికి కదలిక లేదు, అవి తినవు. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ నేను ఒంటరి అయిపోయినా అని చెప్పి తానే అన్ని జీవరాశులలో అనురూపంగా, జీవరూపంగా, తెలివి రూపంగా తానే చేరిండు. అప్పుడు వాటికి ఆకలి, దప్పిక, నిద్ర, కదలిక, మరి సంపర్కము, సంతానం అన్నీ మంచిగా అప్పుడు ఉన్నాయి. ఉన్నాక ఆ విధంగా అయితే అట్లనే మానవుడై పుట్టినందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మానవుడై పుట్టినందుకు పరమాత్మ తెలుసుకోకపోతే అన్నిటికన్నా పశుపక్షాదుల కన్నా కూడా అధమాధమే. తాను తన స్వరూపం తాను తెలుసుకోవటమే తన లక్ష్యం. మానవుడై పుట్టిందే అందుకోసం. అది మర్చిపోయి నేను శరీరాన్ని, నాది, నేను, నా పిల్లలు, నా ఇండ్లు, నా బంగ్లాలు, నా ఆస్తి అని మాయలో పడి తనను మర్చిపోయాడు. దీనికి భద్రాద్రి శతకంలో ఒక పద్యం ఏం చెప్పిండు? బ్రహ్మందైక్య భావంబు తెలిసితే అజ్ఞాన వృత్తులు అనుగుచుండు, అజ్ఞాన వృత్తులు అణిగిన పిమ్మట అవివేక వృత్తులు అనుగుచుండు, అభి అవివేక వృత్తులు అణిగిన పిమ్మట అభిమాన వృత్తులు అనుగుచుండు, అభిమాన వృత్తులు అణిగిన పిమ్మట రాగాదెల్ల విరాగమౌను, రాగములు ఓవ కర్మంబుదలుగు, కర్మంబుదలుగా నిర్మల జ్ఞానియగును. కర్మం తొలగినప్పుడు నిర్మల జ్ఞాని అవుతాడు. అంతవరకు జ్ఞాని కావటానికి అవకాశమే లేదు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశు రామ నరసింహదాస సంరక్షితౌహ. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
భద్రాద్రి రామ శతకంలో ఉన్నటువంటి రెండు పద్యాలు చెప్పారు. మనందరికీ కూడా చాలా మంచిగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థమైంది కమ్మా? ఆత్మలో నుంచి ఏమొచ్చిందన్నారు? ఏం ఏదొస్తే మాకెందుకు గురువుగారు ఇప్పుడు అని అయితే అనంగా అమ్మ ఏదో వచ్చింది అంటున్నారు, మరి ఏదొస్తే మాకెందుకు గురువుగారు అంటారా? అనరగమ్మ. ఆత్మ ఎందునని ఏకం ఆకాశముదయించి ఆకాశమందు అనిలంబు పుట్టే, అనిలంబునందున అగ్నిహోత్రము పుట్టే, అగ్నిహోత్రము నుండి అప్పు పుట్టే, అప్పు నుండి అవని స్థలయి పుట్టే, అవని యందు ఓషధులు అమర పుట్టే, ఓషధులందున వనర అన్నము పుట్టే, అన్నమందు నరులాది సకల జంతు జాలంబులాయ ఆయ ఈ రీతి పరమాత్మ. ఒక ఆయన అన్నంలో నుంచి ఇవన్నీ వచ్చినాయి అని అన్నం ఒక చోట గిన్నెలో పెట్టి రోజు చూస్తున్నంట, ఏమొస్తాయా అని. ఏమన్నా వస్తాయా మీ ఇంట్లో? చూసారా ఎప్పుడన్నా? ఏమన్నారు? అన్నమందు నరులాది సకల జంతు జాలంబుల. పద్యంలో రాశారా రాయలేదా? రాజా. అన్నం వండి ఆడు పెట్టిండు, రోజు చూస్తుండు ఏమొస్తాయా అని. ఏనుగులు వస్తాయా, సింహాలు వస్తాయా, పుల్లు వస్తాయా అని. వస్తాయా రావా? ఏమో మరి బొక్కులో రాశారుగా. రా అది గురువుగారు ఏంది గురువుగారు గురువుగారు ఆ బొక్కులో రాశారు, మరి డబ్బులు ఉన్నాయి కాబట్టి ఒక ఇరవై రూపాయలు పెట్టి బొక్కు కొనుక్కొని చదువుకుంటున్నాం, మరి వస్తే మాకేంటి రాకపోతే మాకేంటి, చదువుకోమని గురువుగారు చెప్పారు, మేము చదువుకుంటున్నాం, వస్తే ఏంటి మాకేంటి రాకపోతే మాకేంటి అమ్మ రావాలా వద్దా? అన్నములో నరులు ఏమంటున్నారు? అన్నమందు నరులాది సకల జంతు జాలములే. మరి అందులో చెప్పినటువంటి ఏ అన్నంలో నుంచి వచ్చారో అది తెలుసుకోవాలిగా. మనము అనుకున్న అన్నం ఏంటి, గురువుగారు చెప్పిన అన్నం ఏంటి, అది తెలుసుకోవాలి కదా. ఏ అన్నంలో నుంచి ఇవన్నీ వచ్చినాయి అని చెప్పారు అది తెలియాలి కదా. ఇంకోటి, ఒక జడ పదార్థంలో నుంచి చైతన్య పదార్థం వచ్చిద్దామ్మా? అన్నం అంటే జడమా చైతన్యమా?
అన్నం మొన్ననే ఒక అన్నం వండి అక్కడ పెడితే నాలుగు కిలోమీటర్లు ట్రావెల్ చేసింది గురువు గారు అని అన్నారనుకోమ్మ, నమ్ముతామా మనం? ఎన్ని రోజులైనా అది కదలదు. అర్థమైందమ్మా? అంటే మరి ఒక జడ పదార్థంలో నుంచి ఒక చైతన్యం పుట్టిందంటే నమ్ముతామా? ఏమో గురువుగారు బుక్లో రాశారు కాబట్టి మేము కొనుక్కొని చదువుకుంటున్నాం అంటారమ్మా? అన్న అనం కదా. జడములో నుంచి చైతన్యము, చైతన్యములో నుండి జడము రావటం ఈ సృష్టిలో ఈ ఎరుకకు సహజం. అర్థమైందమ్మా? ఉదాహరణ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. ఇప్పుడు నీళ్ళు అక్కడ ఒక తొట్టిలో పోసి అక్కడ పెట్టినాం అనుకో, కొన్ని రోజుల తర్వాత దాంట్లో నుంచి పురుగులు వస్తాయి. అంటే ఒక జడంలో నుంచి చైతన్యం రావటం ఈ ప్రకృతిలో సహజం. రెండోది, ఒక చైతన్యవంతమైనటువంటి గుడ్ కోడిలో నుంచి ఒక గుడ్డు వచ్చింది. చైతన్యవంతమైనటువంటి కోడిలో నుంచి జడ పదార్థమైనటువంటి గుడ్డు వచ్చింది. జడ పదార్థమైనటువంటి గుడ్డులో నుంచి ఒక చైతన్యవంతమైనటువంటి ప్రాణి వచ్చింది. జడంలో నుంచి చైతన్యం, చైతన్యంలో నుంచి జడం, ఇలా రావటం అనేటువంటిది సృష్టిలో సహజం. ఇవి రెండు వేరు వేరు కాదు, రెండు ఒక్కటే. జడము చైతన్యము వేరు వేరు కాదు, రెండు ఒక్కటే, ఒకదానికొకటి ఓతప్రోతమై ఉంటాయి అనేటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. ఓకే, దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.